నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పుడు కర్కాటకం వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. ఆ రాశి వాళ్ళకి ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, కర్కాటక రాశి వాళ్ళకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎలాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారో వాటికి సరైన పరిష్కారం మీకు దొరకబోతుందండి. దానికి రెండు వేల ఇరవై ఆరు మే నుంచి అద్భుతంగా ఉంటుంది. దానికి ట్రయల్ వర్షన్ ఈ రెండు నెలలండి. సో ఈ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ నాలుగు వరకు వీళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. ఎవరికైతే గౌరవ మర్యాదలు కావాలనుకుంటారో, ఎవరైతే సంతానం లేదని బాధపడుతున్నారో, ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో, ఎవరైతే దూర ప్రయాణాలు ఇన్ని సంవత్సరాల నుంచి చేయలేక తీర్థయాత్రలు కానీ ఏదైతే చేయలేదనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి అత్యంత అనుకూలమైన టైం. గౌరవం వస్తుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, వివాహం అవ్వని వాళ్ళకి వివాహం అవుతుంది, తీర్థయాత్రలు చేయాలనుకున్న వాళ్ళకి తీర్థయాత్రలు చేయగలుగుతారు, అదృష్టం కలిసి వస్తుంది. ఇవన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఎంతో అద్భుతంగా జరగబోతున్నాయి. సో కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలను ఆస్వాదించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.